స్థితిలో ఉన్నాం మనమందరం. శ్వాసను మాత్రమే గమనిద్దాం. మామూలుగా ఆలోచనలు వస్తుంటే వాటిని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ కట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ మీ సహజ శ్వాస మీదకి ధ్యాసను మరల్చడమే ధ్యానం. పీల్చే గాలిని వదిలే గాలిని గమనించడమే ధ్యానం. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరు ధ్యానము. శూన్యము అంటే ఏమీ లేని స్థితే ధ్యాన స్థితి. కాబట్టి మనమేమీ ఊహించుకోవద్దు, మనమేమీ ఆలోచించవద్దు, మైండ్ శూన్యమైపోవాలి. వస్తుంటాయి ఆలోచనలు, వాటిని కట్ చేయాలి, పట్టించుకోవద్దు. మన పూర్తి ఏకాగ్రత శ్వాస మీద పెట్టాలి. మనసు కోతి లాంటిది, పరిపరి విధాలుగా పరిగెత్తాలని చూస్తుంటుంది. మనసే మాయామృగవు, మనసును మనసును చంపిన మనసందే ముక్తి విశ్వధాభిరామ వినురవేమ అన్నాడు వేమన గారు. కోతి లాంటి మన మనస్సుని శ్వాస మీదకు తీసుకురావాలి. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తామో విశ్వమయ ప్రాణశక్తి బ్రహ్మరంధ్రం గుండా శ్వాస ద్వారాగా మన లోపలికి ఎంటర్ అవుతుంది. మనస్సు మాయమైనప్పుడు, మనస్సు శూన్యమైనప్పుడు అనంతమైన దివ్యశక్తి, లంకణం పరమౌషధం, ధ్యానం దివ్య ఔషధం. అనంతమైన దివ్యశక్తి బ్రహ్మరంధ్రం గుండా శ్వాస ద్వారాగా మన లోపలికి ఎంటర్ అవుతుంది. శ్వాస మీద ధ్యాస. ఆరు కమలములకు నవలి బయలులో బ్రహ్మరంధ్రమనడి బాట కలదు, బాట వెంట నడువ పరమపదం వేవు కాళికాంబ హంస కాళికాంబ అంటాడు వీర బ్రహ్మేంద్ర స్వామి. ఆరు కమలాలు అంటే ఆరు చక్రాలు ఉంటాయి లోపల. ఆరు చక్రాలు దాటి సహస్రార స్థితిలో మనం ఎప్పుడైతే స్థితమైపోతామో, శ్వాస మీద ధ్యాస అని మనం ఎప్పుడైతే శ్వాసను గమనిస్తామో అప్పుడు అనంతమైన దివ్యశక్తి మన బ్రహ్మరంధ్రం గుండా శ్వాస ద్వారాగా మన లోపలికి ఎంటర్ అవుతుంది అని చెప్తున్నాడు వీర బ్రహ్మేంద్ర స్వామి. ఉచ్ఛ్వాస నిశ్వాస పంక్తులరసితాను బ్రహ్మమగుట, ముసుగులోన శివుడు పొసిగి ఉన్నాడయా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. పీల్చే గాలిని వదిలే గాలిని గమనిస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చుంటే చాలు, నువ్వే దైవము అని చెప్పారు వీర బ్రహ్మేంద్ర స్వామి. లోపల చూసుకున్నాడు ఆయన, ఉన్నదంతా లోపల ఉంది.